Hello friends, Bigg Boss అయితే చూస్తున్నారా? వన్ వీక్ అయిపోయింది ఆల్రెడీ. ఈరోజు అయితే నాగార్జున గారు వస్తారు కదా, ఎలిమినేషన్ అయితే ఉంటుంది. ఎలిమినేషన్లో అఫ్ కోర్స్ నైన్ మెంబర్స్ అయితే ఉన్నారు. బట్ ఎవరు ఎలిమినేషన్ అవుతారని అనుకుంటున్నారు? కొన్న కొంతమంది అయితే షష్ఠి ఎలిమినేషన్ అవుతుందని పెడుతున్నారు పోస్టులు. నాకైతే ఈరోజు అయితే ఆదిరెడ్డి గారు అయితే డబల్ ఎలిమినేషన్ ఉంటుంది అని అంటున్నారు. కానీ ఈరోజు అయితే ఎలిమినేషన్ అయితే ఉండదు ఈ వీక్ అయితే అని నేను అనుకుంటున్నాను. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే ఉండదు. ఇప్పుడే వన్ వీక్ అవుతుంది కదా, వాళ్ళు ఇప్పుడే సెటిల్ అవుతున్నారు, ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఎలిమినేషన్ కనుక ఉంటే ఫ్లోరా గారు ఎలిమినేట్ అవుతారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తనకి లాంగ్వేజ్ రాదు, బట్ తను ఎక్కడా కూడా పెద్దగా గేమ్ ఆడినట్టు కానీ పెద్దగా ఎవరితో ఇంటరాక్ట్ అయినట్టు కానీ నాకైతే అనిపించట్లేదు. నేనైతే ఫ్లోరా గారు అయితే ఎలిమినేషన్ అవుతారేమో అని నేను అనుకుంటున్నాను. Okay friends.